అందరికీ నమస్కారం. గీతమ్మ కథల ప్రపంచానికి స్వాగతం. నేను మీ గీతావాణి. ఇప్పుడు మనం శరత్ GRUHA DAHANAM అన్న రచనను ఆస్వాదిస్తున్నాం. రచన ఈ రోజుతో ముగిసిపోతుంది. ఈ రచన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ ద్వారా వెలువడబోతున్న మంచి మంచి రచనల్ని విని ఆనందించండి. రచనపై మరియు నేను చదివే విధానంపై మీ అభిప్రాయాలను తప్పకుండా తెలపండి. ఒక ప్రకటన ఇప్పుడే చేస్తున్నాను. ఇక సెప్టెంబర్ మొదటి వారం వరకు నేను మీకు రోజు విడిచి రోజు కనిపించను, అంటే వినిపించను. చాలా చాలా పని ఒత్తిడి ఆ సమయంలో నాపై ఉంటుంది. వీలైతే నేను ముందుగా ప్రకటించిన విధంగా యండమూరి గారి నవలను మాత్రం పూర్తి ఆడియో బుక్గా మీకు బహుశా 3 పెద్ద భాగాల్లో అందజేయగలుగుతాను. నేను మళ్ళీ మీకు కనిపించే వరకు, అదే వినిపించే వరకు, సెప్టెంబర్ మొదటి వారం వరకు సెలవా మరి. నమస్కారం. ఇప్పుడు 10వ భాగంలో జరిగిన కథలోకి. అచలా సురేషులు రామ్ చరణ్ బాబు ఇంట్లో మహిమను చూచి గతుక్కుమంటారు. అచల ఉద్వేగాన్ని అణుచుకోలేక సొమ్మసిల్లి పడిపోతుంది. మరలి ఇంటికి పోయే సమయంలో ఆ మూర్ఛలోనే తాను మరణించి ఉంటే బాగుండేది కదా అని తలపోస్తుంది అచల. అచల సురేషులకు ఒక్కటే సాంత్వన, మహిం రహస్యాన్ని ఎవ్వరితో పంచుకోడు అని. ఆ విధమైన కల్లోలిత అంతరంగంతో, ఊహాపోహలతో ఆ రాత్రంతా గడుపుతుంది అచల. మహిం ఆమె వైపు చూసిన చూపు చురకత్తిలా ఆమె గుండెల్లో గుచ్చుకుంటుంది. తెల్లవారి లేచి చూస్తే సురేష్ వెళ్ళిపోయి ఉంటాడు. అతడు రోగుల సేవకై వెళ్ళిపోయి ఉంటాడని అచలకు తెలుసు. 3 రోజులు గడిచిపోతాయి. ఇక అచల నిరీక్షించలేక మజౌలి గ్రామానికి వెళ్ళి సురేష్ని కలుసుకోవాలని రఘువీర్ తోడుగా డోలీలో బయలుదేరుతుంది. అక్కడ అనారోగ్యంతో పడి ఉన్న సురేష్ కనిపిస్తాడు. సురేష్ బాబును డోలీలో కూర్చోబెట్టుకుని వైద్య సహాయం అందే చోటికి తీసుకువెళ్లాలని భావిస్తుంది అచల. కానీ అది సాధ్యపడదు. మహిం బరపిన తీక్షణ దృష్టి సురేష్ను కూడా కలవరపరుస్తుంది. వ్యక్తికి మనోసంయమన ఆవశ్యకతని ఆ చూపు సురేష్కి నొక్కి చెబుతుంది.
మరణోన్ముఖుడైన సురేష్ ప్రక్కన కూర్చుని అచల తన ప్రాణాలను కూడా తీసుకుపోమ్మని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటుంది. అప్పుడు మహిం అక్కడికి వస్తాడు. సురేష్ మహింతో చివరి మాటలు మాట్లాడతాడు. వీల్నామా సంగతి చెబుతాడు. అచల పరోక్షంలో ఆమె మహింని ఎంతగానో ప్రేమిస్తున్నదని, ఆ సంగతి తాను గుర్తించలేకపోయానని సురేష్ మహింకి వెల్లడి చేస్తాడు. భగవంతుని పట్ల విశ్వాసం లేని అతడు చివరి క్షణాల్లో కూడా భగవంతుని స్మరించడు. రామ్ చరణ్ బాబు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకునేసరికి సురేష్ మరణించి ఉంటాడు. ఇక 11వ మరియు చిట్ట చివరి భాగంలో కథ ఈ విధంగా మొదలవుతుంది.
అప్పటికే ఆశ్వాసం ముగిసిపోయింది. సురేష్ ప్రాణం విడిచి అప్పటికి 2 గంటలైంది. శవాన్ని బయటికి చేర్చారు. అక్కడ అరుగు మీద అచలాదేవి కూర్చునుంది. ఆ దృశ్యాన్ని రామ్ చరణ్ బాబు చూడలేకపోయాడు. అరే అయ్యో అంటూ దుఃఖావేశ పరవశుడై ఏడ్చాడు. ఆయనకేసి అచల ఒక్కసారి తల ఎత్తి చూచింది. మళ్ళీ తల వంచుకుంది. రామ్ చరణ్ బాబు ఆర్త కంఠధ్వని ఆమె చెవుల వరకే వెళ్ళింది. అంతకన్నా లోతుకు వెళ్ళలేదు. ఏడుపు విని మహిం బయటకొచ్చాడు. మీరు రావటం మంచిదయింది రామ్ చరణ్ బాబు, లేకపోతే ఒక్కడిని చాలా అవస్థపడవలసి వచ్చేది. రామ్ చరణ్ బాబు కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో ఆయనకే పాలుపోవటం లేదు. మా రఘువీర్ కట్టెలు సంపాదించాడు. ఇక్కడికి నది ఎంతో దూరం లేదు. మనం ముగ్గురం శవాన్ని మోసుకుపోవాలి. మనకు సాయపడేందుకు ఊళ్ళో జనం కూడా మరెవ్వరూ లేరు అన్నాడు మహిం. నువ్వు నేను, మూడో వాడేడి అన్నాడు రామచరణ్ బాబు. రఘువీర్ ఉన్నాడుగా. చీచీ, బ్రాహ్మణ శవాన్ని వాడు ముట్టుకోవటం నాకు ఇష్టం లేదు. మనమిద్దరమే మోసుకుపోదాం, పర్వాలేదు. సరే అలాగే అని మహిం ఏదో పని మీద లోనికి వెళ్ళాడు. రామ్ చరణ్ బాబు వసారాలో స్తంభానికి ఆనుకుని మౌనంగా కూర్చున్నాడు. ఆయన చాలా పెద్దవాడు. తన జీవితంలో ఎన్నో చావులు చూచాడు. ఎంతమంది దుఃఖితులను పరామర్శించాడు.
కానీ సురేష్ మృతి ఆయన్ను విచలితుణ్ణి చేసింది. ఒకసారి గతంలో అచలాదేవి తన వక్షం మీద వాలి భోరున ఏడ్చింది. ఆయన ఆ సన్నివేశాన్ని మర్చిపోలేదు. ఆయనలోని పితృహృదయం వేదనతో కుమిలిపోతున్నది. అచలాదేవిని తానెలా ఓదార్చగలడు? ఏమీ పాలుపోవటం లేదు. మిక్కిలి శోకాతురుడైనాడు మనిషి. ఒక్కసారి అచలాదేవిని ఒళ్ళోకి తీసుకుని, భయపడకమ్మా, ఇంకా నేను బ్రతికే ఉన్నానుగా అని ఓదార్చాలని ఆయన హృదయం ఆతృతపడుతున్నది.
కానీ అచలాదేవి అటుకేసి తిరిగి మౌనంగా ఎవరితోనూ తనకేమీ సంబంధం లేనట్టుగా కూర్చుంది. ఇన్నాళ్ల నుంచి ఆమె తన మనోవేదన యావత్తూ తానే అనుభవించింది. ఒక్కసారి కూడా మనసులో ఉన్నది ఆ ముసలివాడికి చెప్పుకోనే లేదు. ఇప్పుడు కొత్తగా భర్త చనిపోతే ఇంత ధైర్యంగా విచారమన్నది లేకుండా రాయిలా కూర్చుంది. ఎంత కఠినమైన మనసు! రామ్ చరణ్ బాబుకు ఆమె తరహా చూస్తూ ఉంటే ఇన్నాళ్ల నుంచి ఆమె పట్ల ఆయనకున్న వాత్సల్యమంతా ఎగిరిపోతున్నది. సూర్యాస్తమయమైంది. మహిం లోపల నుంచి వచ్చాడు. రామ్ చరణ్ బాబుతో సహా శవాన్ని మోసుకుపోయేందుకు ఉద్యమిస్తూ, అచలా, నువ్వు వెళ్ళి లోపల కూర్చో, మేము తిరిగి వచ్చేసరికి ఆలస్యం కావచ్చు అన్నాడు. అచల ఏమీ పలకలేదు. రామ్ చరణ్ బాబు పొర్లి వస్తున్న దుఃఖాన్ని నిగ్రహించుకుని అన్నాడు,
అమ్మాయి, చెప్పడానికి నాకు నోరు రావటం లేదు. నా గుండె పగిలిపోతున్నదమ్మా. కానీ చెప్పక తప్పదు. ఆడదాన్ని అంతిమ కర్తవ్యం నువ్వు నెరవేర్చాలి తల్లి. ఆ ముఖాగ్ని
అర్ధోక్తిలో ఆగిపోయి ఆపుకోలేక ఏడ్చాడు. అచలాదేవి ముఖం, కన్నులు అత్యంత నీరసంగా ఉన్నవి. క్షణంసేపు రామ్ చరణ్ బాబును స్థిరంగా చూచి అన్నది, అవసరమైతే ముఖాన్ని సమర్పిస్తాను, కానీ నేను వారి భార్యను కాదు.
రామ్చరణ్ బాబు వజ్రాహతుని వలె కృంగిపోయాడు. నిర్నిమేష దృష్టిని ఆమె కేసి చూస్తూ, నువ్వు సురేష్ బాబు భార్యవు కాదు అని అడిగాడు. ఆయన నా భర్త కాదు అని విచలిత స్వరాన జవాబిచ్చింది అచల. అచలాదేవి తన ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి ఆమె మూర్ఛపోయిన సమయం వరకు సమస్త సంఘటనలు రామ్చరణ్ బాబు హృదయంలో గిర్రున తిరిగాయి. అయితే ఈమె ఎవరు? ఎవరు? ఎవరి బిడ్డ? ఏమి జాతి? వేశ్య కాదు కదా. తానామెను బిడ్డ, తల్లి అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ఆమె వండిన వంట తిన్నాడు. ఇంట్లో దేవుడికి కూడా ఆమె చేత నివేదన చేయించాడు. రామ్ చరణ్ బాబు శరీరం అంతా ఏదో అవ్యక్తమైన వేదనతో నిండిపోయింది. ప్రేమతో, వాత్సల్యంతో, కరుణతో ఆమెకు అభిషేకం చేశాడు. ఇప్పుడు ఆ అపేక్ష అంతా ఎడారిలో నీటి చుక్కల వలె ఆయన గుండెల్లో ఇంకిపోయింది. మహిం కూడా స్తంభితుడైనాడు. అయితే మరి ఏం చేద్దాం? మనం శవాన్ని తీసుకుపోదాం పదండి అన్నాడు. పద అంటూ మహింను అనుసరించాడాయన. ఏదో నడిచి వెళ్తున్నాడే గాని బాహ్య జ్ఞానమే ఉన్నట్టు లేదు. మనిషికి జాతి పోయింది, ధర్మం భ్రష్టమైంది, ఈ మానవ జన్మ వ్యర్థమైపోయింది అన్న మాటలు మాత్రం ఆయన హృదయంలో శబ్దిస్తున్నవి. సురేష్ దహనక్రియ ముగియగానే రామ్చరణ్ బాబు ఇంటికొచ్చి వెంటనే బండివాణ్ణి పిలిచి తిరుగు ప్రయాణానికి తయారు కమ్మన్నాడు. ఇప్పుడే బయలుదేరి వెళ్తారా అన్నాడు మహీం. అవును, రేపుదయం బండికి నేను కాశీ వెళ్ళిపోవాలి. ఇప్పుడే ఇక్కడి నుంచే కదలకపోతే నాకు రైలు అందదు. రామ్చరణ్ బాబు మనోభావం మహిం గ్రహించాడు. ఆయన ప్రాయశ్చిత్తం చేసుకునేందుకే కాశీ వెళ్తున్నాడని అతనికి తెలుసు. అందుకోసం సంకోచిస్తూనే అన్నాడు, నేను ఈ ప్రాంతాలకు కొత్తవాణ్ణి, నాకేమీ తెలియదు. దయయుంచి ఈమెను కూడా కాస్త తీసుకువెళ్తే. రామ్చరణ్ బాబు మండిపడ్డాడు. దయ నీకు మతిపోయిందా మహింబాబు?
మహింబాబు ఇక ఆయనతో వాదించదలుచుకోలేదు. బహుశా ఈమె ఇక్కడ 2-3 రోజుల నుంచి అన్నపానాదులు లేకుండా ఉంది. ఈమెను ఇక్కడ ఈ భయంకర ప్రదేశంలో ఒంటరిగా దిగవిడిచిపోవటం అన్నాడు వినయంగా, భయం భయంగా. నిష్ఠానిధి అయిన ఆ బ్రాహ్మణుడి హృదయం మరింత కఠినమైపోయింది. ఓహో, నువ్వు కూడా బ్రహ్మమతస్థుడివేగా? మర్చిపోయాను. నువ్వు బ్రహ్మజ్ఞానివైతే కావచ్చు. నేను ఇంకా అధఃపతితుణ్ణి కావాలన్న కోరిక నీకు లేకపోతే ఈ కులట విషయంలో దయా మాయా అంటూ అలాంటి విషయాలేమి నాకు చెప్పొద్దు అని తీవ్రంగా పలికి వెంటనే బండిలో ఎక్కి కూర్చున్నాడు. ఇప్పుడిక బ్రహ్మజ్ఞానంతో పనిలేదు. ప్రాణం కాపాడుకోవాలంటే వచ్చి బండి ఎక్కు అన్నాడు. మహిం ఒక్క నమస్కారం చేశాడు. రామ్ చరణ్ బాబు బండి సాగిపోయింది. గుండె చీల్చుకుని వచ్చిన ఒక దీర్ఘ నిశ్వాసం విడిచాడు మహిం. అచల లోపల కూర్చుని ఉంది. బండి సాగిపోయిన చప్పుడు విన్నది. రామ్ చరణ్ బాబు లోపలికి రానేలేదు. ఒక్క మాట కూడా ఆమెతో మాట్లాడలేదు. దాని తాత్పర్యం సుస్పష్టమే. సురేష్ బాబు మృతి వల్ల కలిగిన భయం కూడా చల్లారింది. మహిం లోనికొచ్చాడు. ఆమెకు చాలా సమీపంగా వచ్చి నిల్చున్నాడు. ఆమె చెక్కిళ్ళు లజ్జతో ఎర్రబడలేదు. ఇక నీ ముందు కార్యక్రమం ఏమిటి అని అడిగాడు మహిం. నేనా అంటూ తల ఎత్తి అతని ముఖంలోకి చూచింది. అప్పుడు ఆమె హృదయంలో ఏమేమి భావాలు రేగినవో ఆమెకే తెలియాలి. నాకేమీ పాలు పోవటం లేదు, మీరేమి చేయమంటే అలాగే చేస్తాను అన్నది. మహిం ఆశ్చర్యపోయాడు, శంకితుడైనాడు. ఆమె చూపులో చాంచల్యం లేదు, స్వచ్ఛంగా ఉంది. ఆ కన్నుల్లో ఆమె హృదయం చాలా వరకు ప్రతిఫలిస్తోంది. ఆమె హృదయంలో భయం లేదు, చింత లేదు. భావి జీవిత స్వరూపమే ఆమెకు కనిపించినట్టు లేదు. భవిష్యత్తును గురించి ఆమె ఏమీ నిర్ణయించుకున్నట్టు లేదు.
నిర్వికారయై నిల్చుంది. అత్యాచారం సహించి అవమానితయై చివరికి ఇంత విరాగి అయిపోయిందా అని మహిం ఆశ్చర్యపోయాడు. ఇలా చేయమని నేనెందుకు నిన్ను ఆజ్ఞాపించాలి? నేను చెప్పినట్టే నువ్వెందుకు చెయ్యాలి అన్నాడు మహిం స్వాభావిక కంఠస్వరాన. మీరు తప్ప నాకిప్పుడు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ నాతో మాట్లాడరు అంటూ అచల అతని ముఖంలోకి తదేకంగా చూస్తూ నిల్చుంది. నేను మిమ్మల్ని పోగొట్టుకున్న తరువాత భగవంతుని ఎంతగానో ప్రార్థించాను. ఓ ఈశ్వరా, నేనిక బ్రతకలేను, నన్ను త్వరగా తీసుకుపో అని. కానీ ఆయన నా ప్రార్థన వినలేదు. ఇప్పుడు మీరు కూడా వినటం లేదు. ఇక నేనేం చేసేది? మహిమేమీ పలకలేదు. బయటికి వెళ్ళాడు. ఆమె నిరాశాపూర్ణ కంఠస్వరం అతని గుండెల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. నిరభిమానంగా, నిస్సంకోచంగా, సిగ్గు విడిచి ఆమె పలికిన మాట అతనికి మరుపు రావటం లేదు. ఇప్పుడు తనేం చెయ్యాలి? తలకు మించిన భారాన్ని తన మీద దించి సురేష్ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇంతలో రఘువీర్ అక్కడికొచ్చాడు. బాబు, మనం 3 కోసుల దూరం కాస్త నడిచి వెళ్ళామంటే అక్కడ ఎద్దుబండ్లు దొరకొచ్చు. అంతవరకు అమ్మగారు ఓపిక చేసుకుని. అచల ఆ మాట విన్నది. పదండైతే అంటూ లేచి నిల్చుంది. కానీ ఆమె కాళ్ళు వణికాయి, పడబోయింది. మహిం చేతులు చాచి పట్టుకున్నాడు. కానీ అతనికి సిగ్గయింది, విరక్తి కలిగింది, సంకోచించాడు. పోనీ ఇవాళ కాకపోతే రేపు వెళ్దాం అన్నాడు. ఎందుకు? మీకు మళ్ళీ డేహరి నుంచి వెళ్ళిపోవటానికి ఆలస్యమవుతుందని అనుకుంటున్నారుగా అన్నది అచల. మరి నువ్వు చాలా బలహీనంగా. బలహీనంగా లేదు. మీ చెయ్యి పట్టుకుని ఎంత దూరం నడవమన్నా నడవగలను. పద అన్నాడు మహిం. రఘువీర్ ముందు నడిచాడు. మహిం ఒక నిట్టూర్పు విడిచాడు. అందరూ కాలినడకన సాగిపోయారు.
డేహరి చేరుకున్నారు. అచల ఒక పెద్ద కవర్ తీసి మహింకిస్తూ, ఇదే వారి వీలునామా అన్నది. మహిం దాన్ని అందుకున్నాడు. అందులో తనకు ఒక ఉత్తరం కూడా ఉండొచ్చు. అందులో సురేష్ ఏమి రాశాడు? ఏమి నిగూఢ రహస్యం అందులో తాను తెలుసుకోవలసి ఉందో చింపి చదువుకోవాలి అన్న కుతూహలం మహింబాబు హృదయంలో తుఫాను వలె సందడి చేసింది. కానీ ఉత్సుకత అణచుకుని కవరు జేబులో పెట్టేసుకున్నాడు. మీరు ఇవాళే డేహరీ విడిచి వెళ్ళిపోతున్నారా అని అడిగింది అచల. అవును, ఇంకా నేను ఇక్కడ ఉండటం మంచిది కాదు. నేనిక ఎప్పుడూ ఇక్కడ ఉండవలసిన దాన్నేనా? మహిం కాసేపు మౌనముద్ర వహించి చివరికిలా అన్నాడు. అయితే మరెక్కడికైనా వెళ్ళాలనుందా? నిన్నటినుంచి అదే ఆలోచిస్తున్నాను. పశ్చిమ దేశాల్లో నా వంటి అభాగినులకు ఆశ్రమాలేవో ఉంటాయని విన్నాను. మన ప్రాంతంలో కూడా అలాంటివి ఏమన్నా? అర్ధోక్తిలోనే ఆమె ఆగిపోయింది. కన్నుల వెంట అశ్రువులు ధారకట్టినవి. మహిం హృదయంలో కరుణ ఉత్పన్నమైంది. అతడు మెల్లగా అన్నాడు, ఏమున్నాయో నాకేమీ తెలియదు, అయినా విచారిస్తాను. ఎప్పుడైనా ఉత్తరం రాస్తే మీరు జవాబు రాయరా? అవసరమైతే రాస్తాను. రైలు వేళయింది. అచలాదేవి ఆ సమయాన తన జీవితంలో ప్రథమ పర్యాయంగా తన దుఃఖమంతా పతి చరణాల ముందు అర్పించి అతని పాదము సోకిన నేల ముద్దాడి ప్రణామం చేసింది. మహిం వెళ్ళిపోయాడు. ఆమె ద్వారం చెంత మోడు వలె నిల్చుంది. మహింబాబు వెళ్తూ ఇలా ఆలోచించుకున్నాడు, ఇక రామ్చరణ్ బాబు గారింట్లో ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. ఈ పట్టణంలో పోని ఇంకొక చోటనైనా ఉండటం అనవసరం. ఇవాళే ప్రయాణం కట్టి వెళ్ళిపోవటం మంచిది. మహింబాబు ఏకాంతం కోసం తహతహలాడినాడు. ఉత్తరంలో ఏముందో చదువుకోవాలి. అంతేగాక కాస్త అంతర్దృష్టి ప్రసరించుకుని ఆత్మావలోకనం చేసుకోవాలి.
వివాహపూర్వపు ప్రేమగాథ అతనికి అస్పష్టంగా గుర్తుకొచ్చింది. ఆ తర్వాత అచలాదేవి మూలాన తన జీవితంలో ప్రళయం కమ్మింది. పూర్తి దీనత తనను ఆవహించింది. సహించి ఉండగల శక్తి భగవంతుడు తనకు ప్రసాదించలేదు. బయట్నుంచి కూడా తన ఇల్లు తగులబడిపోయింది, బూడిద అయిపోయింది. నిర్జన స్థలం, ఏకాంత ప్రదేశం మహింకు అవశ్యం కావలసి వచ్చింది. రామ్ చరణ్ బాబు గారింటికొచ్చాడు. సామాను సర్దుకున్నాడు. రైలు రావటానికి ఇంకొక గంట ఆలస్యం ఉంది. రామ్ చరణ్ బాబు కాశీ నుంచి ఎప్పుడు తిరిగి వస్తాడు? కాశీలో ప్రాయశ్చిత్తం చేసుకుని వచ్చే వరకు అన్నం తిననని శపథం చేశాడు. రామ్ చరణ్ బాబుకు ఒక ఉత్తరం రాసిపెట్టి వెళ్దామని మహిం కాగితం కలం తీసుకున్నాడు. 4 పంక్తులు రాశాడు. వాక్యాలు వ్యంగ్యపూర్ణములుగా దొర్లుతున్నాయి. మనసులో అచలాదేవి అశ్రురుద్ధ ఆర్త కంఠస్వరం వినిపిస్తూ ఉంది. అతనికి చైతన్యం ఉన్నట్టు లేదు, లేనట్టు లేదు. రామ్ చరణ్ బాబుతో మహింకు ఎక్కువ పరిచయం లేదు. అయినా ఆయన మంచి దయాళువు, ఉదారుడు, మర్యాదస్తుడు, నిశ్చల భక్తుడు, ధర్మనిష్ట గలవాడు. అచలను సొంత బిడ్డలా ఆదరించాడు. అన్యగోత్రికురాలు వండిన కూడు తిననివాడు అచల చేత వండించుకుని తిన్నాడు. ఆ సంగతి ఆయనే ఒకసారి మహింకు చెప్పాడు. ఇందులో అచలాదేవి తప్పు ఏమిటో తర్వాత ఆలోచించొచ్చు. ఆమె చేతి కూడు తిన్నంత మాత్రాన దగ్ధమైపోయిన ఈ మహనీయుని ధర్మం ఏమి ధర్మం? ఇదే ధర్మమా? దీన్నే ధర్మమంటారా? అత్యాచారం నుంచి మనిషిని రక్షించడానికి ఉపయోగపడని ధర్మం అనేది ధర్మం అనిపించుకుంటుందా? అటువంటి ధర్మం వల్ల ప్రపంచానికి ఏమి లాభం? రాంబాబు స్నేహ మర్యాద అయినా పాటించలేదు. ఒక నిస్సహాయురాలైన అబలను మృత్యుముఖంలో విడిచి వెళ్ళిపోవటానికి కూడా సంకోచించలేదు. పైగా తన బ్రాహ్మణ్యాన్ని పాడు చేసిన వ్యక్తి అని ఆమె మీద మండిపడ్డాడు. ఇదా ధర్మం? ఆయన ధార్మికుడా? ధర్మం అనేది మానవునికి అఘాతాలను సహింపగలందులకు ఒక కవచం వంటిదై ఉండాలి గాని మహింకు అప్పుడు వెంటనే తన సంగతి జ్ఞాపకం వచ్చింది. తాను మాత్రం ఏం చేస్తున్నాడు? తాను అలాగే పారిపోతున్నాడుగా. కానీ ఆ ఆలోచన బలవంతంగా అణుచుకున్నాడు. ఉత్తరం పూర్తి చేశాడు. సామాన్ సర్దుకుని స్టేషన్కి వెళ్ళాడు. రైలు వచ్చింది. మహిం ఒక పెట్టెలోకి ఎక్కబోతున్నాడు. ఆ పెట్టెలో నుంచే ఒక ముసలాయన ఒక వితంతువు సహాయంతో దిగుతున్నాడు. అరే, మహిం ఇక్కడున్నాడే అన్నాడు ముసలాయన ఆశ్చర్యంగా. మృణాళిని మహింబాబుకు పాదాభివందనం చేసింది. ఎక్కడికి వెళ్తున్నావు బావా? మహిం రైల్లో ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ విస్మితులై చూస్తూ ఉన్నారు. నేను కలకత్తా వెళ్తున్నాను. సురేష్ గారి ఇల్లు అని చెప్తే బండివాడు మిమ్మల్ని తీసుకువెడతాడు. అచల అక్కడే ఉంది అన్నాడు మహిం. కేదార్ బాబు కర్తవ్యతా విమూఢుడై ఎగాదిగా చూస్తూ నిల్చుండిపోయాడు. సురేష్ మరణించాడు. అచల ఏదైనా ఆశ్రమంలో చేరతాను అంటున్నది. నేనేమీ ఇదమిద్ధంగా చెప్పలేకపోయాను. మృణాళిని, నువ్వు ఆమెకు ఏదో ఒక దారి చూపగలవు అన్నాడు మహిం. ఎందుకు చూపను బావా? నాకు చిన్నప్పటి నుంచి శిక్షణ గరిపిన వాడివి నువ్వేగా. ఆశ్రమమో ఆశ్రయమో ఎక్కడ లభిస్తుందో వదినకు నేను చెప్పగలను. కానీ అది కూడా నువ్విచ్చినదే కాగలదు అన్నది మృణాళిని మహింబాబు ముఖంలోకి చూస్తూ. మహిం ఏమీ మాట్లాడలేదు. ఆమె తీక్షణ దృష్టిని తప్పించుకునేందుకు ముఖం పక్కకు తిప్పుకున్నాడు. రైలు కదిలింది. కేదార్ బాబు వణుకుతున్న హస్తాన్ని అందిపుచ్చుకుని, రండి పెదనాన్నగారు, వెళ్దాం అన్నది మృణాళిని. సమాప్తం.
ఈ రోజుతో శరత్ GRUHA DAHANAM పరిసమాప్తమైంది. శ్రోతల అభిప్రాయాలను స్వాగతిస్తున్నాను. ఆలకించినందుకు, ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పటికే ముగిస్తున్నాను.